చక్కటి ప్రతిస్పందనతో కృతజ్ఞతలు తెలియజేస్తూ విశ్వసం తెలియజేయటం ఓకే వాళ్ళ పార్టీ వేరు బట్ పార్టీల మధ్యన మరి ఒక రకమైన స్నేహపూర్వక వాతావరణం ఎందుకంటే పొలిటికల్గా దే ఓన్లీ అపోనెంట్స్ దే ఆర్ నాట్ ఎనిమీస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉన్న వాళ్ళని కూడా ఎనిమీగా చూస్తాడు కనీసం అపోనెంట్గా కూడా కాదు చూసేది ఇది ఒక మంచి సాంప్రదాయం ఒక పార్టీ ఇంకో పార్టీ వాళ్ళు ఇలాగా శుభాకాంక్షలు తెలుపుకోవటం ఇదంతా మంచి పరిణామం పార్టీలుగా ఎవరిదారులు వాళ్ళు అయినప్పటికీ ఈ రకంగా శుభాకాంక్షలు తెలియజేయటం మంచి పరిణామం సో బియాండ్ దట్ ఐ డోంట్ టు డిస్కస్ ఎనీ మోర్ యాజ్ ఫార్ ఆస్ దట్ కేక్ కేస్ కన్సర్న్ కానీ చూద్దాం రాబోయే రోజుల్లో ఈ పది రోజుల్లో చెరుమిల రాజకీయ రంగ ప్రవేశం నా ప్రస్తుత పార్టీకి అది పెద్ద గుదిబండగా అంటే కాళ్ళు చేతులు కట్టేసి బాడీకి రాయి కట్టేసి సముద్రంలో వేస్తే వాడి పరిస్థితి ఏంటో అలాంటి పరిస్థితి ఎప్పుడు పాపం మా పార్టీకి వస్తుందా అని నాకు అనిపిస్తుంది రాకపోయినా సర్వేల ప్రకారం ఒకటే కానీ ఇది కూడా జరిగితే ఆ కి నో డౌట్ అన్నట్టుగా వ్యవహారం ఉంటుంది చూద్దాం వెల్కమ్ ఇట్ అప్ మరి చూద్దాం అంతా తినబోతున్నందుకు ఓ పది రోజులాగా ఇక ఇంకొక ముఖ్యమైన అంశం ఓకే పది రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నిన్న ఈస్ట్ గోదావరిలో మరొక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు నేడో మాపో మరి పార్టీని వేడనున్నారు విశాఖపట్నంలో ఎవరో మరి ఎమ్మెల్సీ గారు కూడా పార్టీని వేడనున్నారని చెప్పి అంటున్నారు వారు జనసేనలో జాయిన్ అవుతున్నారని జనసేన కావచ్చు తెలుగుదేశం కావచ్చు చేరికలు మరి రాబోయే రోజుల్లో చాలా తీవ్ర స్థాయిలో ఉండే అవకాశాలు ఉన్నాయి ఎప్పుడు అనుకుంటాం మనం అహంకారాన్ని ఎవ్వడో సహించడు అదే అదే అహంకారం మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కొంప ముంచిందంటాలో ఎటువంటి సందేహం లేదు సరే నన్ను అంటారా ఓకే నేను ఫస్ట్ ఆరు నెలల్లోనే అహంకారం సహించలేక నాకు ఇంకెవరు ఎవరికి కాకపట్టాల్సిన అవసరం నాకంటూ నా వ్యక్తిత్వం నాకు ఉంది కాబట్టి అహ్వాహ అని చెప్పి నేను వచ్చేయడం జరిగింది బట్టి మరి గతి లేక మతి లేక ఆర్ ఎందుకనో వాట్ ఎవర్ మే మీద రీజన్ మరి అహంకారాన్ని ఎంతోమంది కొద్ది కాలం పాటు భరించారు ఆ తర్వాత మరి అది కోటం రెడ్డి గారు కానీ రామ్నారాయణ రెడ్డి గారు కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ శ్రీదేవి గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు సరే ఆయన పార్టీ మారకపోయినా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇంకా ఇంకెంతోమంది పైకి చెప్పుకోవడానికి ఇబ్బంది పడిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ వీరంతా చాలా ఎక్కువ తీవ్రంగా ప్రేమించిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకప్పుడు నాకులాగా కానీ ప్రేమించిన వాడు ఎప్పుడు కనీసం మినిమం రెస్పెక్ట్ కోరుకుంటాడు ఆ గౌరవం కూడా ఇవ్వనప్పుడు చేసి బాబే అంటారు ఇప్పుడు అంటున్నారు ఇది రాబోయే నెల రోజుల్లో కనీసం ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళే ఈ రెండు నెలల్లో ఎమ్మెల్యే పోయినా పర్వాలేదులే అని చెప్పి రాజీనామాలు కూడా ప్రారంభం అవుతాయి మరి నిన్న పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి మరి కాస్త పరాభవం జరిగింది అన్నట్టుగా మరి కొన్ని వార్తాపత్రికల్లో మనం చూసాం ఆ మీటింగ్ కూడా జనం పెద్దగా రాలేదు స్పందనలేదని చూసాం ఎక్కడ ఉంటుందా ఎక్కడికి వెళ్ళినా సరే పులివెందులు అంటే పెద్ద చెట్లు ఉన్నట్టు లేవు కానీ ఇవాళ ఆడదాం ఆంధ్రాకి వెళితే ఆ క్యాంపస్లో ఉన్న చెట్లు కొట్టేశారు రేపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు నెలల నుంచి ఇవాళ వస్తా రేపు వస్తా అని చెప్పి మా భీమవరం వెళ్ళడా ఏమి ఈసారి వెళ్ళొచ్చు గతంలో కొట్టిన చెట్లు ఇప్పుడు వేలతో సహా తీసారట రాకరావు బాబు అని చెప్పి జనం గోలా ఒక చెట్టు ఎదగాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇలాగా మనం వదిలే చెత్త కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని మనకు ఎంతో అవసరమైన ప్రాణవాయు అయిన ఆక్సిజన్ ఇచ్చే చెట్టుని ఈ రకంగా విచక్షణ రహితంగా మనం నడుక్కుంటూ పోతే ఏమిటి అసలు ప్రజలకి ఏమి సందేశం మనం ఇస్తున్నాం చెట్లు నరగటం ఎంత ఎంత గా ఫీల్ అవుతున్నారు పాఠశాలలో చదువుకునే విద్యార్థులు పాట వింటారు చెట్లు పెంచాలి చెట్లు కార్బన్ ని తీసుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తుంది అని చదువుతూ ఉంటే ఏ పుస్తకంలో చూసినా చెట్లు పెంచండి పర్యావరణాన్ని కాపాడండి అని చెప్పి పుస్తకాల్లో రాసి ఆ చదువుకున్న విద్యార్థి స్కూల్ బయటకు వస్తే ఆ స్కూల్లో పొరపాటున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హెలికాప్టర్లో దిగుతాడు లేకపోతే దానికి ఒక కిలోమీటర్లో ఉన్న హెలికాప్టర్లో దిగుతాడంటే మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో హెలికాప్టర్కి అడ్డగానే కాదు ఆయన చూడటానికి జనాలకు చెట్లు అడ్డుగా ఉంటాయనో మరేం కారణమో తెలియదు దేర్ ఇస్ నో రీజన్ మరి ఈ రకంగా చెట్లు కొట్టుకుంటూ పోతాయి ఏమి సందేశం ఇస్తున్నావు ఇంతమంది ఇన్నిసార్లు మాట్లాడినా అధికారులకి దరిద్రులకు బుద్ధి లేదా ఆ చెట్లు నరికే అధికారులకు బుద్ధి లేదా చెప్పుచ్చు కొట్టాలనిపిస్తుంది రాస్కెల్స్ చెట్లు కొట్టేస్తారా చెప్పండి ముఖ్యమంత్రి గారికి పాప ఆయనకి ఇంకా ఎందుకంటే చెట్లు కొట్టేసిన వార్తలు సాక్షి పేపర్లో రావు ముఖ్యమంత్రి కోసం వేలతో సహా ప్రకలించిన చెట్లు అని చెప్పి సాక్షిలో రాదు ఈనాడు ఆంధ్రజ్యోతిలో వస్తుంది నేను ప్రకలించిన చెట్లు ఫోటోలతో సహా కానీ ఆయన చూస్తాడో లేదో నాకు తెలియదు సో మీరే ముఖ్యమంత్రికి తెలియకుండా ఈ చెట్లు నరికేస్తున్నారా బాబు జగన్మోహన్ రెడ్డి గారు నరికినీ నరిక ఇక నుంచి మై హంబల్ అప్పీల్ టు యూ దయచేసి ఈ మూడు నెలల్లో చెట్లు నరకటం మానే బాబు ఆ తర్వాత ఇలా మేము రిక్వెస్ట్ ఇవ్వాల్సిన అవసరం రాదు సో అని చెట్లు పెంచే వాళ్ళే వస్తారు ఈ మూడు నెలల్లో మటుకు సంయమానం పాటించి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా చెట్లు లేని చోటే దిగండి చెట్లు లేని చోటే మీటింగులు పెట్టుకోండి తప్ప దయచేసి చెట్టుకి చేటు చేయొద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా